Bhagavad Gita 61వ రోజు 15వ Slokam. యం హీన వ్యథయం త్యేతే పురుషం పురుషార్షభ సమదుఃఖ సుఖం ధీరం సో అమృతత్వాయ కల్పతే. యం హి న వ్యథయంతి ఏతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సహ అమృతత్వయ కల్పతే. పురుషార్షభ ఓ పురుషశ్రేష్ఠ, ఏతే ఈ మాత్రా స్పర్శములు, సమదుఃఖ సుఖం సుఖదుఖములయందు సమవ బుద్ధి కలిగిన, ధీరః ధీరుడైన, యం పురుషం ఏ పురుషుని, నా వ్యథయంతి చలింపజేయవు, సహ హి అట్టివాడు కదా, అమృతత్వాయ అమృతత్వమును పొందుటకు, కల్పతే అర్హుడు. అర్జున, ఓ పురుషశ్రేష్ఠ, ధీరుడైన వానికి సుఖదుఖములు సమానముగా తోచు. అట్టి పురుషుని విషయేంద్రియ సంయోగములు చలింపజేయవు. అతడే మోక్షమును పొందుటకు అర్హుడు. Arjuna, O best of men, to a brave man, pleasure and pain seem equal. Such a man cannot be moved by the sensational pleasures. He alone is worthy of attaining salvation. శ్రీకృష్ణుడు అర్జున్ని పిలిచి, క్లాస్లో ఎవరైతే బెస్ట్ అందరికంటే తెలివి ఎట్లా అంటామో అట్లా మెన్లోనే వన్ ఆఫ్ the best పర్సన్వి and చాలా బ్రేవ్గా ఉన్న పర్సన్స్ కష్టాలు వచ్చినా కూడా ఎదుర్కొంటారు బ్రేవ్గా, సుఖాలు వచ్చినప్పుడు కూడా సంతోషాన్ని అంతే ఈక్వల్గా ఆస్వాదిస్తారు. సో వాళ్ళకి ప్లెజర్ అండ్ పెయిన్ రెండు ఈక్వల్. అలాంటి పర్సన్ ఇట్లాంటి సెన్సేషనల్ ప్రెషర్స్ వల్ల చలించడు, మూవ్ అవ్వడు, ఇలా డైలమాగా ఆలోచించరు. అండ్ అలాంటి పర్సన్ మాత్రమే వర్త్ అన్నట్టు, అంటే ఏదన్నా అందుకోవడానికి నువ్వు వర్తి పర్సన్, నువ్వు అంత కష్టపడ్డావు కాబట్టి you deserve it అంటాం కదా. సో అలాంటి పర్సన్ మాత్రమే మోక్షాన్ని, శాల్వేషన్ పొందడానికి అర్హుడు అని చెప్తున్నారు.